త్రిబుల్ ఆర్ మూవీ మళ్ళీ వరల్డ్ వైడ్ గా షాక్ ఇస్తోంది. హాలీవుడ్ టెక్నీషియన్స్ ని ఫిదా చేస్తోంది. ఇప్పుడు కొత్తగా ఓటీటీలో హాలీవుడ్ నే వెనక్కి నెడుతోంది. మొత్తంగా థియేట్రికల్ బిజినెస్ ని మించేలా డిజిటల్ గా కూడా త్రిబుల్ ఆర్ మూవీ హల్చల్ భారీగా పెరిగింది.
ట్రిపుల్ ఆర్ మూవీ మీదే ప్రపంచవ్యాప్తంగా చర్చ పెరుగుతోంది. ఎప్పుడో మార్చిలో వచ్చి మైండ్ బ్లాంక్ చేసిన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలో దుమ్ము దులిపేస్తోంది. అదే ఇప్పుడు ఇండియాలో మాత్రమే కాదు, హాలీవుడ్ లో కూడా హాట్ టాపిక్ అయింది. రామ్ చరణ్, ఆలియా, ఎన్టీఆర్, ఓలివియా కాంబినేషన్ లో రాజమౌళి తీసిన మూవీ ట్రిపుల్ ఆర్. అజయ్ దేవ్గన్ కూడా గెస్ట్ గా కనిపించిన ఈ ప్రయోగం ఇప్పటి వరకు పదకొండు వందల కోట్ల పైనే రాబట్టింది. ప్రజెంట్ ఓటీటీలో హల్చల్ చేస్తోంది. అక్కడే ఈ మూవీకి మరింత రీచ్ పెరిగినట్టుంది. హాలీవుడ్ రైటర్లు ఒకరి తర్వాత ఒకరు ఈ మూవీ అదుర్స్ అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడంతో అసలు సందడి పెరిగింది. మెల్లిగా ఇది యూఎస్ లో కూడా బాగా పాపులర్ అయ్యేలా ఉంది. థియేటర్స్ లో ఎంత రీచ్ ఉన్నా ఓటీటీలో ఉండే ఎక్స్పోజరే వేరు. ఎక్కడో స్పానిష్ వాళ్ళు తీసిన మనీ హైయెస్ట్ ఇక్కడ ఇండియాను కుదిపేసింది. డిజిటల్ ప్లాట్ఫామ్ కి అంత సీన్ ఉంది. ఇప్పుడు అలానే హాలీవుడ్ లో మన ట్రిపుల్ ఆర్ హాట్ టాపిక్ అయ్యేలా ఉంది. ట్రిపుల్ ఆర్ హాలీవుడ్ సినిమాలన్నింటినీ పక్కకు నెడుతోందట. యూఎస్ టుడే పబ్లికేషన్ లో ఈ ఇయర్ బెస్ట్ మూవీ అంటూ వార్త ప్రచురించిందట. ఇలా మెల్లగా ఓటీటీలో ట్రిపుల్ ఆర్ పెద్ద సునామీ క్రియేట్ చేసేలా ఉంది. ట్రిపుల్ ఆర్ మేకింగ్ కి హాలీవుడ్ ఫిల్మ్ మేకర్లే కాదు, రైటర్లు, టెక్నీషియన్లు, నటులు కూడా ఫిదా అవుతూ వస్తున్నారు. ఇదో గ్రేట్ ఎంటర్టైనర్ అని, త్రీ అవర్స్ వండర్ అని రెస్పాన్స్ వస్తోంది. దేశవ్యాప్తంగా కలెక్షన్స్ రాబట్టిన టాప్ మూవీస్ లో ట్రిపుల్ ఆర్ నాలుగో స్థానంలో ఉంది. కానీ ఓటీటీలో మాత్రం ఇది ఇప్పుడు యూఎస్ లో నంబర్ వన్ ప్లేస్ లో ఉంది. అంతగా ఇంకా దూసుకు వెళ్తూనే ఉంది.